Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సూపర్గా సూట్ అయ్యే ఒక మంచి చట్నీ రెసిపీని చూపించబోతానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులువండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను వేసి బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి. ఒక ఐదారు నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత చూడండి బాగా వేగాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి కట్ చేసిన టమాటాలు ఒక ఐదు వేసుకోవాలన్నమాట. మీడియం సైజ్వి, బాగా పండుగ ఉన్నవి తీసుకోండి, చట్నీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ టమాటోలలోకి ఒక్క రెబ్బ చింతపండు వేసుకోండి, సరిపోతుంది. అంటే చిన్న ఉసిరికాయ సైజ్ అంత అండి. అలాగే ఇందులోకి ఎండుమిర్చి తగినన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది దాకా వేస్తానండి. కారం ఎక్కువ ఉన్నవైతే కాస్త తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇందులో మనం ఎండుమిర్చి వాడతాము, పచ్చిమిర్చి వేయమన్నమాట ఈ చట్నీలో. సో అందువల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మనం మూత పెట్టేసి మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అండి. ఐదారు నిమిషాల తర్వాత చూస్తే చాలా వరకు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే కుక్ చేసుకోండి. ఈ వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోయి టమాటోలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే టమాటా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆపుకొని వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పల్లీలని పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఇందులోకి గుప్పెడు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలన్నమాట. పల్లీలు కాస్త ఎక్కువ ఉండాలండి, అంటే ఒక కప్పు పల్లీలకి అరకప్పు పుట్నాలు అయితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా ఈ రెండింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న టమాటో, ఈ ఎండుమిర్చి మిశ్రమం ఉంది కదా అది వేసుకొని, అలాగే ఫ్రెష్గా ఉండే కొత్తిమీరని ఒక గుప్పెడు వేసుకొని, రుచికి సరిపడా ఉప్పు, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ జారుడుగా కాకుండా కొంచెం తిక్కుగా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ అయింది. ఈ చట్నీని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని కొంచెం పోపు వేసి కలుపుకున్నట్లయితే ఎంతో రుచికరంగా ఉండే చట్నీ రెడీ అయిపోతుంది. నేను దీనికి పోపు సపరేట్గా చూపించట్లేదండి. ఒక టీ స్పూన్ ఆయిల్లో పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి తీసేసుకుంటే మనకి పోపు రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మీకు నచ్చిన టిఫిన్స్లోకి ఈ చట్నీని వేసుకొని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇడ్లీతో చూపిస్తున్నానండి. సాఫ్ట్ ఇడ్లీ అలాగే ఈ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది. ఇది ఇడ్లీలోకే కాదు, దోశ, వడ, పూరీలు, బోండాలు ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్ అయినా మనం బాగా ఎంజాయ్ చేయాలంటే దాంట్లో ఉండే చట్నీ కూడా చాలా ముఖ్యమన్నమాట. సో అలాంటి చట్నీలను ఇలాగా నేను చెప్పిన టిప్స్తో పాటించి తయారు చేసుకోండి, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.